హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? maha shivaratri కి అందరూ ఉపవాసాలు జాగారాలు అన్నీ చేసేసారా? నేనైతే ఉపవాసం లేనబ్బా, ఎందుకంటే ఆకలికి ఉండలేను. యాక్చువల్గా మా ఊర్లో శివాలయం లేదు. మా ఊరికి పక్కనున్న చిన్న టౌన్ ఉంది పొదిల్లో. ఆ పొదిలికి వెళ్ళి శివాలయంలో జాగారము అవన్నీ చూసొచ్చామన్నమాట. shivaratri కి మరుసటి రోజు రథోత్సవం కూడా జరుగుతుంది, దానికి కూడా వెళ్ళాను. అయితే ఇప్పుడు నేను చూసేది ఏంటంటే, ఫస్ట్ మీరు jaagaram చూస్తారు. నేను ఎలా వెళ్ళాను, ఎలా ఏమేమి చూశాను అనేది ఒక చిన్న వ్లాగ్లో చూపిస్తా. మా ఊరు నుండి మేము మా బజార్ వరకు కొంతమంది ఆడలేడీసు, చిన్నపిల్లలు కొంతమంది కలిసి ట్రక్లో వెళ్ళాము. అదే ట్రాక్టర్లో. ఇదిగో ఈడున్నాడే రాకేష్ గారు, గుర్తుపెట్టుకోండి అండి, ఆక్స్ఫర్డ్లో చదువుతాడు. వెళ్ళేటప్పుడైతే అందరూ jaagaram చూడాలి, అసలు పొదిల్లో ఏమేమి పెట్టారు అని చెప్పి చూడడానికి వెళ్ళారనమాట. బట్ అన్ఫార్చునేట్గా కొన్ని పెట్టాలి అనుకున్నవి మిస్ అయ్యాయంట. అవి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత జనాలు మాట్లాడుకుంటుంటే తెలిసింది. అండ్ ఫస్ట్ పొదిలికి వచ్చాము, ట్రక్ అయితే దిగాము. దిగిన తర్వాత అక్కడి నుంచి శివాలయానికి వెళ్ళాలి. మా వాళ్ళు చూడు నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి తెగ డ్యాన్సులు వేస్తున్నారు. ఎక్కడి నుంచి శివాలయానికి నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఇది మేము ట్రాక్టర్లో వచ్చిన బ్యాచ్ అనమాట వీళ్ళు. బట్ శివాలయానికి వెళ్ళిన దాకా కలిసే వెళ్ళాం, కానీ అక్కడి నుంచి విడిపోయాం మళ్ళీ. ఆల్మోస్ట్ పొదిల్లో శివాలయం అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు ఏమో మరి శివాలయానికి వెళ్ళే దారి. అయితే ఇక్కడ మొత్తం లైటింగ్స్ వేశారు. పక్కనేమో అందరూ బొమ్మలు అవి అమ్ముకునే వాళ్ళందరూ పెట్టేశారు. నైట్ టైం లైటింగ్స్ బాగున్నాయి, బట్ పగలు లైటింగ్ పెట్టినవన్నీ కనబడవు కదా. డైరెక్ట్గా శివాలయంలోకి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ భజన ప్రోగ్రాం పెట్టారు. బట్ భజన కాదు, ఆ నల్ల షర్ట్ వేసుకున్న ఆయన వాళ్ళ మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళందరూ దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఉన్నారు కదా వాళ్ళు. ఆయన గొంతు అయితే చాలా బాగుంది, చాలా బాగా పాడారు. అన్ని దేవుళ్ళని పిలిచారు శివాలయంలోకి. మేము కూడా ఇంకా రాగానే యాక్చువల్గా పోదాం, అది దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. బట్ ఆ క్యూ లైన్ చూసి ఆగిపోయి మనం వచ్చింది జాగారానికి, అక్కడ ఏమేమి పెట్టారో చూడడానికి అని చెప్పేసి అక్కడే ఉండిపోయామన్నమాట. మా అమ్మ అయితే రాగానే ఇంకా క్యూ లైన్ చూసి అక్కడే సెటిల్ అయిపోయింది, కూర్చుండింది. అండ్ ఇక్కడ నిల్చున్న తర్వాత కొంతమంది నన్ను చూసి గుర్తుపెట్టారు. కొంతమంది అంటే అంతమంది జనాల్లో 10 మంది ఎక్కువ మంది కాదు.
ఇంకా
శివాలయాన్ని అయితే లైటింగ్స్ తోటి అంతా బాగా డెకరేట్ చేశారు, చాలా బాగా చేశారు. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ పక్కన వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. బట్ నైట్ భోజనాలు పెట్టలేదు అనుకుంటా మేబీ. అండ్ ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ మాత్రం అందరూ పసుపులు, పూలు, కుంకాలు, కొబ్బరికాయలు అన్నీ కొట్టేస్తూ ఉన్నారు. బట్ మేమేందంటే చూడడానికే వచ్చాం కానీ ఏం చేయడానికి రాలేదు అన్నట్టుగా కొబ్బరికాయ కూడా తెచ్చుకోలేదు నిజంగా. అక్కడైనా కొనుక్కోవచ్చు, బట్ ఏంటో ఏం చేయలేదు, ఊరకే చూసే వచ్చేసాం అంతే. ఎందుకంటే మేము దర్శనానికి వెళ్ళలేదు. బట్ ఓకే, మా అమ్మ అది బ్లూ శారీ కట్టుకుంది ఆవిడ, మా అమ్మ. ఇంకా నేనైతే వీడియోలో ఎక్కడా కనబడలేను, ఎందుకంటే వీడియో తీసుకోవాల్సింది నేనే, వేరే వాళ్ళు తీసేవాళ్ళు ఉంటే ఆల్మోస్ట్ నేను కనబడేదాన్ని, అందుకే ఫస్ట్లోనే కనపడ్డా. ఇంతకీ చెప్పాలంటే నేనైతే ఉపవాసం లేనబ్బా, చాలామంది ఉన్నారట్టుంది, అందుకే జాగారానికి వచ్చారు. బట్ చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది, ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరుల నుంచి చూడాలి అనుకొని వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతకీ ఏమేం ప్రోగ్రామ్స్ పెట్టారు అనేది నాకు తెలీదు. మేమైతే ఏం పెట్టలేదు, ఆగిపోయాయి పెట్టాలనుకున్నవి అని చెప్పి జనాలు మాట్లాడుకుంటుంటే ఇంకేం లేదు కదా ఎందుకులే ఊరంతా తిరగడం అని చెప్పి మేము ఆ భజన అదే ఆ సాంగ్స్ పాడుతుంటే జాగరణ కోసం అక్కడే నిల్చుండిపోయామన్నమాట. అండ్ ఊరికే ఉండకుండా అలా అంతా తిరిగాను. అండ్ మీకు రథోత్సవం మహాశివరాత్రికి మరుసటి రోజు అమావాస్య గడియలు అయిపోయిన తర్వాత రథం తిరుగుతుంది. రథాన్ని అక్కడ డెకరేషన్ చేసి పెట్టారనమాట. శివాలయం బయట నుంచి చూస్తే ఇక్కడ మీకు మొత్తం శివుడిది పార్వతిది ఇద్దరిది కూడా ఇలా స్టాచ్యూస్ శివాలయంకి కొంచెం ముందరగానే ఉంటాయన్నమాట. అక్కడ ఒక చిన్న పార్క్ లాగా కూడా చేసా ఉంటుంది. అండ్ అసలు ఇంకా ఏమేమి పెట్టారని బయటకు వచ్చి చూస్తే ఇంకో పక్క రికార్డింగ్ డ్యాన్స్ పెట్టున్నారు. అసలు శివాలయంలో జాగరణ కోసము దర్శనాని కోసం ఉన్న జనాల కంటే కూడా ఈ రికార్డింగ్ డ్యాన్స్ దగ్గరే ఎక్కువ మంది జనాలు ఉన్నారు తెలుసా. నాకైతే ఇక్కడున్న జనాలు చూసిన తర్వాత ఈ లెక్కన కోటప్ప కొండకి ఎన్నో ఏ 30 50 ప్రభలు కట్టారంట, అక్కడికి ఎంతమంది జనాలు వచ్చి ఉంటారో అనిపించింది. నేనైతే నా ఫేస్ ఒక్కసారైనా వీడియోలో కనబడాలని అటు జస్ట్ క్యామ్ ఇట్లా పెట్టుకున్నానా, కవర్ చేస్తున్నా. నైట్ టైం 8కి అలా వెళ్ళాము.
అంతే.
మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి 1 అయ్యింది. ఇక్కడ బ్రహ్మంగారిది నాటకం పెట్టారు. బట్ ఇక్కడ చూడండి చాలా తక్కువ మంది ఉన్నారు. నాటకాల దగ్గర తక్కువ, రికార్డింగ్ డ్యాన్సుల దగ్గర ఎక్కువ మంది జనాలు ఉన్నారనమాట. అఫ్ కోర్స్ నేనైతే అన్నీ కవర్ చేసిన, కొంచెం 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 అన్నీ చూసేసి వచ్చాను మా బ్యాచ్. ఇంకా నేను రిటర్న్ అయిపోయాం. నైట్ వచ్చి ఇంటి దగ్గర పడుకొని మరుసటి రోజు 1 గంట టయానికి రెడీ అయ్యి మధ్యాహ్నం పూట స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంట్లో ఊర్లో చాలామంది వెళ్తారు వస్తూ ఉంటారు. ఊర్లో స్టార్ట్ అయిపోయి ఆటో కోసం వెయిట్ చేసాం. యాక్చువల్గా ఆటో వచ్చింది, డైరెక్ట్గా భోజనాల దగ్గరికి వెళ్ళాము. పొదిలిలో కందిపప్పు మిల్లులో భోజనాలు పెడతారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి లేదనకుండా అసలు అయిపోయింది అనకుండా వండుతూనే ఉంటారు. మరి ఆ అక్షయ పాత్ర ఎక్కడుందో నాకు తెలియదు కానీ లోపల పప్పు, పచ్చడి, ఒక కూర, ఒక స్వీట్, ఒక హాట్ ఏదో సంథింగ్ ఉంది, అవన్నీ పెట్టారనమాట. అన్నము చాలు ర్యాండమ్గా అసలు వేస్ట్ చేయకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేసి నేనైతే తినేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రథం దగ్గరికి వెళ్దాము అని చెప్పి అలా వచ్చానో లేదో చిన్న బస్ స్టాండ్లో మాకు ఇది కనబడింది. యాక్చువల్గా ఈరోజు పెట్టారట్టుంది అది. జనాలు అయితే అసలు చాలా మంది వచ్చారు. వచ్చిన వాళ్ళు ఇంకా ఒక తినేవాళ్ళు తింటూ ఉంటారు. అన్నదానం అయితే అసలు కొదవ లేకుండా పెడతారు అబ్బా మహాశివరాత్రికి మరుసటి రోజున. ఎందుకంటే చాలామంది పక్కన ఊర్ల నుంచి వస్తారు కదా. సో వాటర్ కానీ మజ్జిగ కానీ అన్నం కానీ ఎక్కడైనా సరే అడుగు అడుగుకి పెడుతూనే ఉంటారు. అండ్ ఇది వచ్చేసి ముందు ఎద్దుల బండిలాగా, వెనకాలేమో శివుడి పార్వతి అది ఉంది కదా స్టాచ్యూస్, అవి పెట్టేసి ఎద్దుల బండిలో కూర్చున్నట్టుగా, అండ్ శివునికి వెనకాలేమో కామధేనువు ఉంది, ఆవు పేదూడ అట్లా ఉందన్నమాట. అండ్ వీళ్ళని దగ్గరికి నుంచి చూస్తే వీళ్ళు ఇలా వేషాలు వేసుకొని ఉన్నారు. అసలు కనిపిస్తుందా లేదా అని నేను చూడకుండా వీడియో తీసాను అనమాట. ఇంకా అలా దాన్ని తప్పించుకొని కొంచెం ముందుకు వెళ్ళంగానే రథం కదిలి ముందుకు వచ్చేసింది. నేను గుడి దాకా పోదామనుకున్నా, బట్ రథం కదిలి ముందుకు వచ్చేసింది అనమాట. మిస్ అవుతానేమో అనుకున్నా, బట్ టయానికి వచ్చాము అనిపించింది.
రథం
రథం కదిలిందంటే చాలు జనాలందరూ కూడా రథం రోడ్డు చుట్టూరే ఉంటారు. అది కూడా మెయిన్గా చిన్న రథం శివాలయం దగ్గర నుంచి మెయిన్ రోడ్డు ఏదైతే ఉంటుందో కర్నూలు రోడ్డు, దాని మీద మొత్తం జనాలు ఉంటారు. ఆఫ్టర్ పెద్ద బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత కొంచెం కొద్దిగా తగ్గుతారు అంతే. పెద్ద పెద్ద తాడులేసి ఉంటారనమాట. వాటిని లాగుతూ వచ్చే అది స్పీడ్గా వచ్చిద్ది. ఆపమంటే ఆపుతారు, స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేస్తారు. బట్ లోపల ఉన్న దేవుడు మాత్రం కనబడాలి అంటే నిజంగా అంత క్లియర్గా కనబడదు. బట్ వచ్చిన వాళ్ళందరూ రథాన్ని ఫోన్లో వాళ్ళ భద్రపరుచుకున్నారనమాట. సో నేను వీడియో తీసేయడానికి నాకేం కొత్తగా అనిపించలే. యాక్చువల్గా నేను జనాల్లోకి వెళ్తే వీడియోస్ తీయను, అది నాకు సిగ్గు అనమాట. కానీ ఇక్కడ అందరూ తీస్తున్నారు కాబట్టి నేను కూడా తీస్తున్నా అని అనుకున్నారు. అది ప్లస్ పాయింట్ అయింది నాకు. అందుకని కొంచెం కొంచెం తీసాను. రథం స్టార్ట్ అయ్యి వచ్చింది.
రథం
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చాను. బట్ అప్పుడు రథానికి ప్లాస్టిక్ పూలతోటి మొత్తం డెకరేషన్ చేశారు. బట్ ఈ ఇయర్ ఏంటంటే మంచి ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేశారు. అది నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ఇంత ఖర్చు పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ నేను కొంచెం డిసప్పాయింట్ అయిందంటే అక్కడే, బట్ ఇంత ఖర్చు పెడుతున్నారు మంచి పూలు తేలేకపోయారా అనిపించింది అనమాట. బట్ ఈసారి ఓకే, I really satisfied రథం చూసినందుకు. ఈ రథాన్ని సంవత్సర కాలంలో ఒకే రోజు తీస్తారనమాట బయటికి. అది కూడా maha shivaratri రథోత్సవానికి తప్ప మిగతా ఎప్పుడు బయటికి రాదు ఆ రథము. ఇంకా ఆ రథాన్ని చూడడానికి చాలామంది వస్తారు. బట్ రథాన్ని చూసి వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువ మంది, కానీ శివాలయంలోకి శివుని దర్శనం చేసుకునే వాళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో 10% ఉంటారనమాట. నిజం చెప్పాలి అంటే ఆ రోజు శివుడు కూడా గుళ్ళో ఉండకుండా జనాల్లో అందరినీ చూడడానికి ఆ రథంలోనే ఉంటాడేమో అని అనిపించింది నాకు. అంటే నా పర్సనల్ ఫీలింగ్ అమ్మ, వేరే ఎలాగ అనుకోవద్దు. అండ్ అలా కొంచెం ముందుకు వస్తే రథం అసలు నాకు దేవుడు కనిపిస్తాడేమో అని చూస్తున్నా కానీ ఎక్కడ నాకంటే ఎత్తుకుండే వాళ్ళందరూ నా ముందుగానే ఉన్నారు, అస్సలు కనిపించలేదు. పైగా ఏమైందంటే నేను స్పెట్స్ తెచ్చుకోవడం మర్చిపోయినా. రథానికి పెయింటింగ్స్ వేపిస్తారు అనుకుంటా. I mean year మొత్తం అలాగే ఉంచుతారు కదా, మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే కొత్తగా కనపడాలి అని. I don't know actually, but red cloth పెట్టి చేస్తారు. నేను చూసింది ఎక్కడ అంటే రథం స్టార్ట్ అయ్యి చిన్న బస్ స్టాండ్లో ఎంటర్ అవుతూ ఉండిద్ది, అక్కడ క్రాస్లో అక్కడ నిల్చొని చూసాను.
అందుకనే ఇక్కడ జనాలు పలుచగున్నారు కదా. మొత్తం వెనక ముందు ఎంత మంది జనాలు కనుచూపు మేర ఎక్కడికైతే రథం కనిపిస్తూ ఉంటుందో అక్కడ వరకు జనాలు ఫుల్ ఉంటారు, గ్యాప్ లేకుండా ఉంటారనమాట. అక్కడక్కడ మాత్రమే రథం ఆగుతుంది. ఇంక మిగతా చోట అంతా అందరూ మెయిన్ రోడ్లో అటుపక్క ఇటుపక్క రోడ్డుకి అటువైపు ఇటువైపు నిల్చొని చూస్తూ ఉంటారు. బిల్డింగ్స్ ఎక్కి చూసే అంత కొంచెం చాలా తక్కువ అన్నమాట. ఎవరు అందరూ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతారు. నేను రథాన్ని చూసేసాను అని చెప్పి రథం కొద్దిసేపు ఉంచి తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత నేను గుడి దగ్గరికి వెళ్ళాను. ఈ రోజైనా ఏమన్నా పాసిబిలిటీ ఉంటుందేమో శివుణ్ణి చూడ్డానికి అని చెప్పి. బట్ అప్పుడు కూడా చాలా క్యూ ఉంది. అండ్ అందుకనే మొత్తానికి నేను నైట్ అయితే ఈ స్టాచ్యూ దగ్గర నుంచి చూడలేదు. సో చూశాను, అయిపోయింది. చాలామంది దర్శనానికి ఉన్నారు. అందుకనే నేను రథాన్ని చూశానే తప్ప రథంలో ఉన్న శివుడి దర్శనము నాకు లోపల ఎలా ఉన్నారు స్వామి అనేది కనబడలేదు, అక్కడ కనబడలేదు. దేవుడన్నా నన్ను చూశాడో లేదో తెలీదు. ఎందుకు వెళ్ళానో అర్థం కాదు. జనాలు చూడడానికి వెళ్ళినట్టుగా ఉండిద్ది అనమాట నాకైతే ఇట్లాంటప్పుడు. ఎందుకంటే దర్శనం అవ్వలేదు, నిజంగా చెప్తున్నాను. చాలామంది ఉన్నారు. రథం అలా వెళ్ళిపోయిన తర్వాత నేను గుడి దగ్గరికి వెళ్ళా. కానీ అప్పుడు కూడా అంటే రథం బయటకు వచ్చినప్పటికి కూడాను ఇంకా గుళ్ళో చాలామంది నాలాగే రథాన్ని చూసి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. అప్పుడు కూడా ఫుల్గా ఉన్నారనమాట. సరేలే అని గుడి దగ్గరికి వెళ్ళి చూశాను. బట్ చూడండి రథం ఎంత స్పీడ్గా వెళ్తుందంటే జనాలు అటువైపు ఇటువైపు రథానికి తాళ్ళు కడతారు కదా, లాగుతూనే ఉంటారు. అండ్ అంత రథం లాగేటప్పుడు కొంచెం ఎవరు ఏమీ దెబ్బలు తగలకుండా ఉంటే చాలు దేవుడా అని అనుకోవడం తప్ప ఇంకేం చేయలేం. ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది పెద్దది. అక్కడ నాగలింగాలు అవి ఉంటాయి, శిలలు. అక్కడ అందరు పూజలు చేస్తారు. అండ్ అలాగే ఇది గాలిగోపురము. ఇంతకుముందు పాతది ఉండుండే, ఇది ఒక నాకు తెలిసి ఒక 5-6 ఏళ్ళ క్రితమో ఒక 10 ఏళ్ళ క్రితమో మళ్ళీ కొత్తది కట్టించారు ఇది గాలిగోపురం. అండ్ ధ్వజస్తంభం దగ్గర కూడా చాలామంది పూజలు చేస్తారు. అదే పసుపు కుంకుమ వేసి దీపాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టడం ఇట్లాంటివన్నీ చేస్తారనమాట. మా అమ్మ కూడా చేసింది, రాత్రి చేసింది, పొద్దున్న దండం పెట్టుకోవడం తప్ప మేము ఏం చేయలేదు. అండ్ ఫైనల్గా తిరునాళ్ళంతా చూసిన తర్వాత మా అమ్మ తిరునాళ్ళు వచ్చి చెరుకు గడలు కొనుక్కోపోతే ఎట్లా అని చెప్పేసి ఏదో నామతే బాసి ఒకటే ఒక చెరుకు కొనింది. ఆ ఒక్క చెరుకు కూడా 50 రూపాయలంట. ఇంకా అది కొనుక్కొని ఇంటికి వెళ్దామని చెప్పేసి మా ఊరు దారి పడితే అసలు ట్రాఫిక్ జామ్ అయ్యింది. గంటకి కూడా ట్రాఫిక్ జామ్లోనే ఉంది. అండ్ ఆటోలు ఎప్పటికొచ్చినాయో ఏమో తెలీదు, అంతసేపు వెయిట్ చేసాం మేము. తిన్నది కూడా అరిగిపోయింది ఇంటికి వెళ్ళేలోపు. అది సంగతి. బాయ్.